హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరందరూ బాగున్నారండి? మేము బాగున్నాం. మీరందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఇగోండి బొగడ బంతి, మామూలు బంతి. మామూలు బంతి ఒక చెట్టు గుబురుగా ఎడుతుంది కానీ పువ్వులు అవి ఏంటంటే రేక బంతి అయింది. ఇగోండి బొగడ బంతులు ఎక్కడ చూసినా ఆ విత్తనాలు పడి ముదిరిపోయిన చెట్టు ఒకే ఒక చెట్టు అండి. నేను ఎక్కడి నుంచో తెచ్చేసాను. అది ఎక్కడ పడితే అక్కడ లేచిపోయినాయి అనమాట. లేచిపోయి చక్కగా తయారైపోయినాయండి బాగాను. అయిగోండి రేకబంతి, బొగడబంతి, మామూలు బంతి ఇంకా రాలేదు, మొగ్గలు ఉన్నాయి. ఏమి ఇడుతుందో తెలీదు. బొగడబంతి పూలండి చాలా ఎక్కువే ఇడుతున్నాయి. అవి ఒకటి వేసామనుకోండి, దాన్ని పెట్టి దాన్ని పెట్టి విత్తనాలు పడిన చోటల్లా దాని అంతటా అదే లేచిపోద్ది. చాలా బాగా లేస్తాయండి. ఒక్క మొక్కకే బోల్డు పువ్వులు కోస్తూ ఉంటాను నేను. అలాంటిది ఇప్పుడు అయితే లేదంటే ఒక పది మొక్కలన్నా లేసినాయి.